హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మా ఊరి అందాలు, చూద్దాం రండి. ఇప్పుడైతే నేను మా వీ మా ఇంటి ముందనమాట చిన్నగా అంటే కొంచెం కొంచెం మొక్కలు పెట్టాను. ఆ మొక్కలు పెట్టి ఒక త్రీ మంత్స్ అవుతుంది. అవి ఎలా ఉన్నాయో మొత్తం మీకు చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది చూడండి, ఇది ఏంటంటే చూపిస్తాను ఆగండి, చిక్కుడుకాయ మొక్క అన్నమాట. చూడండి, చిన్ని మొక్క. అంటే ఇది నేను పెట్టలేదు, దానంతటా అదే వచ్చింది. బహుశా ఏదన్నా విత్తనాలు పడి వచ్చింది అనుకుంటా. చిక్కుడుకాయ ఇదనమాట. అయితే ఇదిగోండి, ఇది వచ్చేసేమో దానిమ్మ. ఇది నేను ఒక చోట మొలిచింది గింజలు పడి, అయితే అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. చూడండి, ఇదంతా దానిమ్మ అనమాట. ఇది దానిమ్మ ఇక్కడే కాదు ఫ్రెండ్స్, ఇంకా చాలా చోట్ల మొలిచింది. ఇంకా చూపిస్తాను ఆగండి. ఇది ఇది వచ్చేసి మందార చెట్టు ఫ్రెండ్స్. అంటే మాకు ఇక్కడ మందారం దొరకడం చాలా కష్టం అనమాట. ఎప్పుడైనా హెడ్ బాత్ చేయాలన్నా సరే చాలా ఇబ్బంది పడేదాన్ని. అయితే మా పెద్ద అబ్బాయి స్కూల్ చదువుకునేటప్పుడు, అంటే చదువుకునేటప్పుడు అంటే చిన్న బాబేలే, నర్సరీ ఎల్కేజీ ఆ టైంలో నాకు మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. చిన్న మొక్క ఇచ్చింది. ఈ మొక్క ఇంకా దాన్ని గుర్తుగా ఉంచుకోవాలని పెట్టాను. టూ త్రీ టైమ్స్ ఆవులు తినేసినాయి, అయినా సరే పర్లా ఇప్పుడు బాగానే గ్రోత్ అయిందనమాట. నేను కోస్తానే ఉంటా, ఆకులు వస్తానే ఉంటాయి అన్నమాట. ఇది మందార చెట్టు. ఇది వచ్చేసేసి ఫ్రెండ్స్ కాగడా మల్లి అనమాట. అంటే నేను ఒకళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. అక్కడ చూశాను, మా ఇంట్లో పూల మొక్కలు లేవు అనేసేసి సర్లే బాగుంటాయని అడిగి మా రిలేటివ్స్ దగ్గర తీసుకొచ్చి పెట్టించాను అనమాట. నేను పెట్టలేదు, మా రిలేటివ్స్ వాళ్ళ దగ్గర తెచ్చి మా తాతయ్యకి ఇస్తే నేను పెట్టారనమాట. ఇదంతా గడ్డి, దీని చుట్టూ లాగాలంటే నా వల్ల అవ్వదు, అందుకే ఇలా వదిలేసాను అనమాట. ఇది కాగడా మల్లి మొక్క, దీని పక్కనే మల్లి చెట్టు అనమాట. అయితే ఇది కూడా అంతే, ఒక త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటున్నా పెట్టి. ఇది కూడా అంతే, చక్కగా పచ్చ పచ్చగా చిగురుంది. దీని పక్కనే వేప చెట్టు అనమాట. ఇది వచ్చేసేసి కనకాంబరం మొక్క అనమాట. అంటే పెద్ద మొక్కే, అయితే ఆవులు తినేసింది. ఇదిగోండి ఇక్కడ ఇదంతా ఆవులు తినేయడం వల్ల చిన్నది అయిపోయింది. లేకపోతే ఈ పాటికి ఓ అంటే పూలు పూసినాయి, కాకపోతే ఆవులు తిన్నా కాడ నుంచి ఆగిపోయింది అనమాట. ఇది వచ్చేసేసేసి బొప్పాసికాయ మొక్క. అయితే హైబ్రిడ్ కాయో ఏదో అన్నారని పెట్టాను. పెడితే ఈ గోడ ఉంది కదా, దీన్ని ప్లాస్టింగ్ చేయించేటప్పుడు ఆ సిమెంట్ అది పడి అది మొత్తం కూడా ఏమంటారంటే చచ్చిపోయినట్టు అయిపోయి మరలా వాటర్ పోసాక రీగ్రోత్ అయిందనమాట బొప్పాసికాయ మొక్క. ఇది కూడా పెట్టి సిక్స్ మంత్స్ అవుతుంది.
ఇది చామంతి మొక్క ఫ్రెండ్స్. అయితే పెద్ద చామంతి అని తీసుకొచ్చింది మా మామ. అయితే ఇదంతా ఎండిపోయి పాడైపోయింది, అంటే వాటర్ పోయక ఇట్లా ఎండిపోయింది అనమాట. అయితే ఇక్కడ చిన్న చిన్న వస్తున్నాయి, చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి చిన్న చిన్నగా ఇవి బతికినాయి అనమాట. ఈ ఇది వచ్చేసి వంకాయ చెట్టు ఫ్రెండ్స్. ఇది ఒక్కటే కాదు వంకాయ చెట్టు. ఇదిగోండి కాయలు కాసినాయి అనమాట. ఇదిగోండి ఇది కూడా చూడండి, ఇవి కూడా కాయలు కాసినాయి. ఇది ఇంకో చెట్టు. ఇది మా చిన్న అబ్బాయి అబ్బాయి. ఇది టమాటా చెట్టు. టమాటా చెట్టుకి కాయలు ఫ్రెండ్స్ ఇవన్నీ అనమాట. అయితే ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట, మా ఇంటి వెనకాల. ఈ రెండు కుక్కలు కాపలా అనమాట మాకు. ఇదంతా మా ఇంటి వెనకాల. ఇక్కడ మీరు క్లారిటీగా చూస్తే చూపిస్తాను జూమ్ చేసి. ఇదిగోండి సీసీ కెమెరా కనిపిస్తుంది కదా, ఏమీ తీసుకెళ్లకుండా. ఇదిగో ఇదిగోండి ఇక్కడ సీసీ కెమెరా కనిపిస్తుంది కదా, అదనమాట. ఇదంతా బ్యాక్ సైడ్. అయితే ఇక్కడ కోళ్ళు అవన్నీ ఉంటాయి. టోటల్గా వచ్చేసి ఇదిగోండి ఇదనమాట. మా ముందు మా ఇంటి ముందు ఇలా ఉందన్నమాట. అవన్నీ ఇప్పుడే పెట్టినాయి. మా గడ్డి అంతా లాగేస్తే క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. అవన్నీ కూడా మేము ఇదంతా నీట్ చేశాక మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను. సో ఇదేనమాట చిన్న చిన్న మొక్కలు దగ్గర దగ్గరగా వెళ్ళి చూపించాను. ఇవి ఇంకా కొంచెం పెద్ద అయ్యాక మొత్తం క్లారిటీగా చూపిస్తాను friends. Bye friends, thank you for watching my channel. మా ఊరి అందాలు చూద్దాం రండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Please subscribe. ఊరి అందాలు చూద్దాం రండి. బాయ్.
Bye friends.